నమస్కారం, AP1 TV Telugu news కి స్వాగతం. కళాపోషకులు మృదుస్వభావి హైటెక్ ఫార్మా అధినేత రమణారెడ్డి జన్మదిన వేడుకలు. మృదుస్వభావి పలు కళా సాంగ్స్ కృతికా ధార్మిక సేవా సంస్థల పోషకులు హైటెక్ ఫార్మా అధినేత ఎన్వి రమణారెడ్డి జన్మదిన వేడుకలు నెల్లూరు నగరం అని బృందావనం ఆయన కార్యాలయంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బుల్లి చదివినటువంటి దోర్నాల హరిబాబు, చిత్రకళాకారుడు అమీర్జాన్ ప్రసాద్ బాబు, సత్యం వేణుగోపాల్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, హైదరాబాద్ హైరాజ్ రియాజ్ భాస్కర్ రెడ్డి తదితర పలు సంస్థల నిర్వాహకులు, సంఘాల నిర్వాహకులు, రమణారెడ్డి మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని పూలమాల బొక్కెలతో జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రమణారెడ్డి పలువురు పాత్ర కేవలం సమావేశంలో మాట్లాడారు.
అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చాలా మంది చాలా ఎఫెక్షన్తో చాలా చాలా మంది విచ్చేసినారు. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. అగైన్ ఇంత అంటే నేను నా వంతు నేను ఏదో సింపుల్ నేను చేసేది చాలా తక్కువ, కానీ వీళ్ళంతా చెప్పింది చాలా ఎక్కువ. కానీ నేనేదో చేయగలిగినంత చేస్తున్నాము, ఏదో బిజినెస్ చేస్తున్నాము. మేము vitamins, mineral, amino acids, enzymes, probiotics, sanitizers, disinfectants ఇట్లా poultry, aqua, veterinary medicines manufacturing unit Pothireddypadu చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆల్ మేజర్ ఇండియాలో అంతా మేజర్ పార్ట్స్ అంతా చేస్తున్నాము. దీనికి మా స్టాఫ్ ఎస్పెషల్లీ భాస్కర్ రెడ్డి అండ్ ఉదయ్ భాస్కర్ రెడ్డి వీళ్ళంతా టీము, సతీష్ ఆ ఫ్యాక్టరీలో వచ్చి ఫ్యాక్టరీలో కూడా ఫ్యాక్టరీ టీం కూడా ఫుల్ టీం ఉన్నారు. పిహెచ్డి టీం అంతా కూడా వీళ్ళ విజయ్ అని ఇలా వీళ్ళంతా కూడా వీళ్ళందరూ ఫుల్ సపోర్ట్తోనే మనం మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ అంటే మనం కంట్రీకి ఏదో కొంచెం మంచి చేయాలా, రైతులకి మంచి చేయాలా, రైతులకి టెక్నాలజీని తీసుకెళ్లాలా, మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మేము రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కూడా చేస్తున్నాము. మంచి ప్రోడక్ట్లు అందివ్వగలగాలనేదే మా అంబిషను. అలా అలా చేసుకుంటూ వెళ్తున్నాము. వీళ్ళందరికీ మా స్టాఫ్ అంతా సహకారాలు, అలాగే సహాయ సహకారాలు ఉన్నాయి. అలాగే పబ్లిక్ కూడా చాలా మంది నాకు ఫ్రెండ్స్, నా అభిమానులు చాలా మంది ఉన్నారు, చాలా చాలా వెల్ విషర్స్. వీళ్ళందరూ కూడా పేరు పేరు నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Okay, thank you, thank you, thank you very much. ఆ తర్వాత అగైన్ ఈరోజు స్పెషల్ thanks to RDO గారు, ఆర్డీఓ గారికి, రియాజ్ భాయ్ కూడా ఇక్కడే ఉన్నారు, బయలుదేరినారు. రియాజు అగైన్ వీళ్ళందరూ కూడా చాలా మంది ఇచ్చేసినారు పేరు పేరున. అంత అతను ఉన్న ఆర్టిస్ట్. ఓకే, మేము చాలా ప్రోడక్ట్స్ ఇంపోర్ట్ చేస్తున్నాం. ఇంపోర్ట్ చేయడం గ్రేట్ కాదు, ఎక్స్పోర్ట్ చేయాలా. ఆ లైన్లో ఇప్పుడు మేము ఆ దిశగా వర్క్ చేస్తున్నాము. అంతా కూడా చేస్తాం. అంటే కంట్రీకి హెల్ప్ చేయాలి మనందరం. మన పీపుల్ కూడా చాలా మంది ట్యాక్స్ పేయర్స్ గా వస్తే, చాలా మందిని ట్యాక్స్ పేయర్స్ గా చేస్తే మంచిది, కంట్రీకే మంచిది. అంతా కూడా చాలా గ్రోత్ ఉంటుంది, కంట్రీ గ్రోత్ ఉంటుంది. మనందరం కలిసి కంట్రీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఇదంతా thank you, thank you.
అది కొంతమందికి ఉంది.
ఉంది కాబట్టే ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. టౌన్ హాల్లో ఈరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయంటే నాకెవరో తెలియదు అసలు. లాయర్ ప్రభు గారు ఒకసారి పిలుచుకుని వచ్చి టచ్ చేశారు. అప్పటి నుంచి నిజంగా అక్కడ చూసి ఆ పిల్లలు వేసే డ్యాన్సులు కానీ ఆ కార్యక్రమం చూసి చాలా సంతోషం వేసింది. అప్పటి నుంచి నేను కూడా ఏదో ఉడతా సహాయం మాత్రమేనండి. పెద్దవాళ్ళు వాళ్ళు ఇచ్చేది వేరు, నేను ఇచ్చేది వేరు. కానీ అప్పుడు ఆ పూటకు ఆ టౌన్ హాల్ పోవడం, ఏదో మాకు తోచిన సహాయం, ఉడత సహాయం చేయడం జరుగుతుంది. కానీ ఇటువంటి వాళ్ళకి ఇప్పుడు మంచి హృదయం ఇచ్చాడు దేవుడు, డబ్బులతో పాటు హృదయం ఇచ్చారు కాబట్టి ఆ దాన గుణంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం సంపాదించడం కాదు, దాన్ని కూడా కొంచెం సద్వినియోగం చేయాలి. అప్పుడే ఆ డబ్బుకు విలువ ఉంటుందని చెప్తున్నాను. ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. మళ్ళీ మరొకసారి మా మంచి రమణారెడ్డి గారికి, మహా మంచి, నాకైతే ఆయన చాలా నచ్చారు. ఆయన యొక్క స్వభావము, మనిషికి గర్వం ఉండకూడదు. డబ్బు ఉంటే గర్వం ఉంటే ఏం లాభం? కానీ ఆ గర్వం లేకుండా నలుగురితో కలిసి మెలిసి బాగుంటారు మా రమణారెడ్డి గారు. అందుకోసమే ఆయన అంటే నాకు చాలా గౌరవం, అభిమానం. మరొకసారి many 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 happy returns of the day sir. మీరు చల్లగా ఉండాలి.
Thank you, thank you.
ఈరోజు హైటెక్ రమణారెడ్డి అన్న జన్మదిన వేడుకల్లో పాల్గొనడం నిజంగా ఒక శుభ పరిణామం. రెడ్ల ఐక్యవేదిక తరపున ప్రతి సభ్యుడు కూడా తమ వంతు పాత్రను పోషిస్తున్నారు. అందులో ముఖ్యంగా రమణారెడ్డి అన్న గారు ప్రతి ప్రోగ్రాంలో కూడా ముందుండి నడిపించి ఇది ఒక ప్రత్యేక సంస్థగా రాష్ట్ర వ్యాప్తంగా దీని పేరుని ఇనుమడింపజేయడంలో ముందున్నారు. మా సభ్యులందరూ కూడా ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు వాట్సాప్లో తెలియజేయడమే కాకుండా ప్రత్యేకించి నాకు ఫోన్ చేసి అన్నగారికి వారి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుకున్నారు. మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి, 10 మందికి సహాయపడే వ్యక్తి అయిన రమణారెడ్డి అన్నగారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.